డిసెంబర్ పదమూడు నాడు జరిగినటువంటి దుర్ఘటన పార్లమెంట్లో ఏదైతే కలర్ స్ప్రే అటాక్ ఏదైతే ఐదుగురు నిందితులు చేశారో అది కూడా డిసెంబర్ థర్టీన్త్ ప్రత్యేకంగా రెండు దశాబ్దాల క్రితం ఎప్పుడైతే టెర్రరిస్టులు పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు పార్లమెంట్ అటాక్ ని అదే రోజు చేయడం వందల వంద శాతం ఒక కుట్ర కొన ఉంది అందుకనికే మోడీ గారు అమిత్ షా గారు దీంట్లో పాత్రదారులు ఎవరో ఎవరో అంటే పాత్రదారులు ఎవరో ఎవరో తెలవటానికి దర్యాప్తు సంస్థలకు స్పీకర్ గారు ఓం బిర్లా గారు ఇవ్వటం జరిగింది ఈ యొక్క ఐదుగురు నిందితులు పట్టుబడ్డాక వాళ్ళ యొక్క నెట్వర్క్ అంతిమంగా చాపా చాపా ఎండలేదంటే ఎట్లయితే మనం కథ ఉందో అంతిమంగా దానికి సూత్రధారులు ఎవరు ఇందులో ఏదన్నా రాజకీయ పార్టీ కోణం ఉందా ఏదన్నా రాజకీయ పార్టీ అగ్ర నాయకులు కావలసుకొని బీజేపీ పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని చులకనగా చూపెట్టడానికి చేసినటువంటి ప్రయత్నమా అని దర్యాప్తు సంస్థలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి ఆ రిపోర్టు కొరకు అందరూ ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా హోంశాఖ మార్చులు కానీ వెయిట్ చేస్తున్నారు ఈ మధ్యనే మీరు ప్రెస్ లో కానీ మీడియాలో చూడటం జరిగింది నిందితులు చెప్పేది నిరుద్యోగ సమస్య చాలా ఆశ్చర్యకరంగా ఉంది నిరుద్యోగ సమస్య అదేదో స్వాతంత్ర ఉద్యమం భగత్ సింగ్ చేసినట్లు ఒక దాని కలరింగ్ చేసింది మాత్రం ఫోన్ల ధ్వంసం వారు వాడినటువంటి ఫోన్లను పలగొట్టడమే కాకుండా కాల్చడం అంటే దాంట్లో గతంలో వాళ్ళు ఉన్నటువంటి కాల్ డేటా ఏదో ఈ దర్యాప్తు సంస్థలు బయటికి తీయకుండా అన్ని జాగ్రత్తలు పడటం అంటే వందల వంద శాతం దీని వెనుక కొంది బలమైనటువంటి సూత్రధారులు ఉన్నారు కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీ పార్టీని చులకన చూపెట్టడానికి చులకన చేయడానికి చేసినటువంటి ప్రయత్నమే అది తొందరలోనే దర్యాప్తు సంస్థల నివేదిక వచ్చిన తర్వాత ఎవరు కుట్రదారుడో ఎవరు పాత్రదారుడో తెలుస్తుంది అది తెలుస్తుందని భయంతోనే వంద మూడు అసెంబ్లీలో ఘోరంగా ఓడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ దాని తినటువంటి ఇతర పార్టీలు ఓటమిని డైవర్ట్ చేయడానికి ప్రజలను దృష్టిని డైవర్ట్ చేయడానికి చేసే రభస ఈరోజు విపక్షం చేస్తుంది నేను ఈ సందర్భంగా మీ ద్వారా ఏదైతే అక్కడ రభస చేస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకులకు అడగదించుకున్నాం మీరు దర్యాప్తు సంస్థలకు అవకాశం ఇవ్వరా టైం ఇవ్వరా కూడా అమిత్ షా గారు స్టేట్మెంట్ ఇస్తారు ఏమిస్తారు ఏమిస్తారు జరిగినటువంటి సంఘటన మొత్తం నూట నలభై కోట్ల మందికి ప్రజలకు తెలుసు దర్యాప్తు సంస్థల యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాతనే కదా హోంశాఖ మార్చిలు ఒక నిర్దిష్టమైనటువంటి ఇందులో పాత్రదారులే కాకుండా సూత్రదారులు ఎవరు ఉన్నారు కాల్ డాటా ఏమున్నది ఎవరెవరితో మాట్లాడారు ఎందుకంటే గతంలో అందరూ పాల్గొన్నటువంటి నీలం కానీ జా కానీ వీళ్ళు అనేక ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లో రైతు ఉద్యమంలో కానీ ఇతర ఉద్యమ ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లో కానీ వందల వంద శాతం వాళ్ళు పాల్గొన్నట్లు ఆధారాలు ఇప్పటికే దొరికినాయి ఏదో స్వచ్ఛందంగా నిరుద్యోగులు కాదు అది కేవలం ఎక్స్టెన్షన్ ఆఫ్ ద ప్రతిపక్ష పార్టీల యొక్క ఒక ఎడ్యుకేషన్ వింగ్ తప్పితే అందులో వాళ్ళు ప్రతి ఏ నిరుద్యోగం కాదు అందరికీ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటినాయి వాళ్ళు నిరుద్యోగులు కాదు రాజకీయ నిరుద్యోగుల కొరకు చేసుకున్నటువంటి విభాగంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అందుకొరకు ఈ యొక్క డెమోక్రసీని అపయాస్యం చేయకుండా భారతదేశం మొత్తం ప్రపంచంలోనే నూట నలభై కోట్లతోనే ప్రజాస్వామ్య విలువలకు డెమోక్రసీకి ఒక లైట్ హౌస్గా ఉంది కాబట్టి దాన్ని తగ్గించకుండా ఇప్పటికైనా ఆలోచించి ఈ యొక్క పార్లమెంటులో రాజ్యసభలో ఇలాంటి ఎడ్యుకేషన్స్ మానుకోవాలని దర్యాప్తు రిపోర్టుకు చేయాలని నేను వారికి సూచించడం జరుగుతుంది లేదా దర్యాప్తు సంస్థ వస్తే వాళ్ల యొక్క పాత్ర బహిరంగంగా అవుతుంది కుట్రదారుల పాత్ర బహిరంగంగా అవుతుందని భయంతో ఇది చేస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలకు నేను తెలియజేస్తున్నా ఇకపోతే రెండో అంశం మాకు సినిమాలో ఒక డైలాగ్ ఉంది బొమ్మాలి నేను వదలను డేట్స్ ఫేమస్ సినిమా డైలాగ్ మాకు కోవిడ్ అట్లా తలుపుకుంది ఇప్పుడు కొత్తగా రూపురేఖలు మారుస్తుంది జేఎన్ వన్ అనే కొత్త వేరియంట్ కేరళ కానీ కర్ణాటకలో కానీ కొత్తగా నిన్న రెండు వందల అరవై కేసులు నమోదైనాయి మీ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక డాక్టర్గా బిజెపి నాయక బీజేపీ పార్టీ నాయకుడుగా నరేంద్ర మోడీ గారి యొక్క ఇక్కడ ప్రతినిధిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా భయపడాల్సిన అవసరం లేదు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది భయపడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది దయచేసి ఇప్పటికే మనం రెండు వందల ఇరవై కోట్ల వ్యాక్సిన్స్ మోడీ గారు ఉచితంగా భారతదేశ ప్రజలకు ఇవ్వడం జరిగింది కాబట్టి మనకు ఆల్రెడీ రెసిస్టెన్స్ పవర్ చాలా ఉన్నది ఈ వేరియంట్ మారింది చెబట్టి దయచేసి దయచేసి ఎవరికైతే సివియర్ గా కోల్డ్ అండ్ కాఫ్ దగ్గు జ్వరం జలుబు ఉన్నదో వారు దయచేసి ఇంటికి పరిమితం కాండి వారు దయచేసి ఇంటికి పరిమితం కాండి మాస్క్ వాడండి ఖచ్చితంగా మీరు దాని వ్యాప్తి చెందకుండా నిరోధించడంలో మీరు సహకరించిన వాళ్ళు అవుతారు మళ్ళీ ఒకసారి చెప్తున్నా భయపడాల్సిన అవసరం లేదు కానీ అప్రమత్తంగా ఉండండి గుంపులో ఎక్కువ పోయినప్పుడు దయచేసి ఎవరైతే కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నదో వాళ్ళు దయచేసి గుంపులోకి వెళ్లకుండా మాస్క్ ధరించి వీలైతే అవాయిడ్ చేయండి అని నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా మీరు దయచేసి దీన్ని చిన్నగా అదే పోతుంది అని వదిలేకుండా దాన్ని అప్రమత్తమైనటువంటి అనేక గైడ్ లైన్స్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది దాన్ని తూచా తప్పకుండా పాటించి తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో కోవిడ్ మళ్ళా విజృంభించకుండా నూతన రూపంలో విజృంభ వ్యాప్తి చెందకుండా మీరందరూ సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా మేలుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ వెరీ మచ్